నమస్తే అన్న.
ఉమ్,
సో పవన్ కళ్యాణ్ గారు అయితే నెల్లూరుకి అట్లానే వైజాగ్కి వెళ్ళి పలకరించారనమాట, ఎవరైతే పాకిస్తాన్ దాంట్లో ఉగ్రవాదాల వాళ్ళు చనిపోయారో.
ఉమ్, ఉమ్,
సో అయితే పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తికి అంత కోపం తెప్పించారు. ఆయన ఓ పక్కన హిందూ ధర్మం గురించి పోరాడుతున్నారు. సో మరి ఆయన దిగి ఏదన్నా సలహాలు ఇచ్చి ప్రభుత్వానికి ఏదైనా సలహాలు ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, లేకపోతే ఏంటి?
ఉమ్, ఉమ్. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక రాష్ట్రానికే కాదు, ఆయన దేశానికే నాయకుడు. నరేంద్ర మోడీ గారికి ప్రియ శిష్యుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఒక హిందూ సనాతన ధర్మాన్ని నమ్మిన వ్యక్తి. ఈరోజు అక్కడ జరిగిన ఇన్సిడెంట్ అలాంటిది. వాళ్ళు హిందువులు అని పేరు అడిగి మరి హిందువా కాదని చెక్ చేసి మరి చంపారంటే అది హిందువులను టార్గెట్ చేసింది ఆడ. దీన్ని బట్టి ఎవరికైనా ఈరోజు రగిలిపోతున్నారు ఆ ఇన్సిడెంట్ మీద. దానికి ప్రతీకార చర్యలు కూడా ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకుంటున్నారు. అలాగే పాకిస్తాన్కు సంబంధించిన వాళ్ళందరినీ పంపించేస్తున్నారు. వాళ్ళకి వాటర్ కూడా ఆపేసేసారు.
అంటే వాళ్ళు కూడా అక్కడ నుంచి ప్రెస్ మీట్లు పెట్టి మరి మేము యుద్ధం ప్రకటిస్తున్నాం, ఏం చేసుకుంటారో చేసుకోండి అనే విధంగా మాట్లాడుతున్నారు.
యుద్ధం ప్రకటిస్తే ఏం చేస్తారు? ఇండియా ఇండియా ఇంటికి కూడా బెగలేరు పాకిస్తాన్ వాళ్ళు. ఇండియా దగ్గర ఈరోజు ఒక సమర్థవంతమైన నాయకుడు ఈరోజు దేశ ప్రధానిగా ఉన్నాడు, నరేంద్ర మోడీ గారు. ఆయన ఒక ఛత్ర ఛత్రపతి శివాజీ లాంటి నాయకుడు ఆయన. అలాంటి ఆ నాయకుడు ఉన్నంతకాలం మాకు ఇబ్బంది లేదు ఇండియాకి. ఆయన తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకుంటున్నారు. ఈరోజు ఇండియా దగ్గర అన్ని రకాల యుద్ధ విమానాలు అయితే ఏమి, ఆయుధాలు అయితే ఏమి, అణుబాంబులు అయితే ఏమి, ధీటుగా ప్ర ప్రపంచంలో ఏ దేశానికి లేనంత శక్తివంతమైన ఆయుధాలు ఈరోజు ఇండియా దగ్గర ఉన్నాయి. పాకిస్తాన్ వాడు ఇండియా గురించి ఆలోచించే లోపల పాకిస్తాన్ మొత్తం నేలమట్టమైంది ఇండియా ఒక బాంబు వేస్తే.